బెల్లంపల్లిలో వందలాది మంది కార్మికులు, ఈ భవన నిర్మాణ కార్మికులు రోజు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూళ్ళ నుండి వచ్చి ఇక్కడ ఈ భవన నిర్మాణ కార్మికులు రోజు వాళ్ళు కూలీ వారీగా పని చేసుకుంటూ ఉంటున్నారు, జీవనం గడుపుతూ ఉన్నారు. మరి చాలీ చాలనటువంటి వేతనాలు కూడా ఉన్నాయి వాళ్ళకు. గవర్నమెంట్ కూడా ఇచ్చినటువంటి ఏదైతే జీవో ఉన్నదో దాని ప్రకారంగా ఇక్కడ కూడా వాళ్ళకు సరైన వేతనాలు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన పగలు ఈ వర్షాకాలం పేరు మీద ఇసుక వస్తలేదు. మరి ఆ ఇసుక కూడా మరి కేవలం బెల్లంపల్లికేనా, లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే పల్లెటూర్లు ఉన్నాయో తాండూరు, తత్సై, కాశీపేట, అచులాపూర్, మరి చుట్టుపక్కల ప్రాంతాలకు మరి కర్జీ, భీంపూర్ నుంచి కూడా ఈ వాగుల నుంచి ఇటు ఇసుక వస్తూ ఉన్నది. మరి ఇక్కడ బెల్లంపల్లికి కేవలం రాకపోవడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు, మరి కూలీలు కూడా, మేస్త్రీలు కూడా ఈరోజు రోడ్డున పడేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ప్రభుత్వం యొక్క స్కీములు మరి అవి ఇచ్చుకుంటూ వాళ్ళకు వెసులుబాటు లేదు. ప్రభుత్వం యొక్క స్కీములు కూడా వాళ్ళకు వెసులుబాటు కలిగించినటువంటి అవకాశం కూడా చూడవలసిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరి ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ భవన నిర్మాణ కార్మికుల యొక్క జీవనోపాధి మీద, స్థితిగతుల మీద కూడా వాళ్ళు ఒక ఆలోచన చేసి మరి ఇసుకనైనా కానీ ఇప్పటికైనా కానీ రిలీజ్ చేస్తే వాళ్ళు వాళ్ళ యొక్క పనులు అంటే వాళ్ళ యొక్క జీవితాలు గడుపుకునేటువంటి, కుటుంబాలను పోషించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ నుంచి మరి అన్ని జేఏసీ పార్టీ తరఫు నుంచి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మేము అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పోతాం. అవసరమైతే అన్ని పార్టీల వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చి మరి వాళ్ళ యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి, మరి అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే చొరవ తీసుకొని వాళ్ళ యొక్క జీవనోపాధిని మళ్ళీ పునరుద్ధరించేటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతాము.
భవన నిర్మాణ కార్మికులకు ఉసుక లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. మరి గవర్నమెంట్కు కొంచెమైనా సిగ్గు అనిపించాలి. అక్కడక్కడ మరి అందరూ కూడా అప్పుడిప్పుడు ఉసుక గురించి చెప్తున్నారు. ఇంకా కూడా దున్నపోతు మీద వాన కురిసినట్టు ఈ ఎమ్మెల్యేలకు, ఇక్కడ ఉన్న అధికారులకు కొంచెం కూడా సిగ్గు అనిపిస్తలేదు. మరి గవర్నమెంట్ మరి ఇక్కడ భవన కార్మికులకు ఉద్యోగాలు లేక మరి ఉద్యోగాలు కల్పించే బాధ్యత ప్రభుత్వాలది ఉంటుంది. మరి ఆ ప్రభుత్వాలు కూడా కల్పించకుండా కనీసం కూలి కూడా దొరకని పరిస్థితి ఉన్నది. మరి ఈ ఎమ్మెల్యేకు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు కొంచెమన్నా కూడా బుద్ధి ఉండాలి. మరి అక్కడ కరిజలో ఉన్న ఇసుకను బంద్ చేసి వీళ్ళకు కూలీలు లేక వీళ్ళకు తిండి లేని పరిస్థితి అవుతున్నది. వెంటనే మరి ఆ ఉసుక కలిగించి వాళ్లకు పనులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం టీయూసీఐ నుండి. మరి ఇక రెక్కాడితే డొక్కరిండని వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ ఆ ఉసుకని గిట్లా అతి త్వరలో గిట్లా స్టార్ట్ చేయకపోతే ఎమ్మెల్యే ఇల్లును ఈ కార్మికులు అందరూ, భవన కార్మికులు మీ ఇల్లును ముట్టడిస్తాడని మేము హెచ్చరిక చేస్తున్నాం.